కదలాకు, ఇట్లానే పెట్టాలి, ఓకేనా?
నా పేరు హరికృష్ణ, నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఈ కార్య ఉగాది వాలంటీర్ దగాది అనే కార్యక్రమం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ హుమాయూన్ బాషా గారి పిలుపు మేరకు మేము ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడం జరుగుతుంది. నాడు ఉగాది చంద్రబాబు నాయుడు గారు ఉగాది రోజు వాలంటీర్లకి తీపి కబురు అని చెప్పి ఈరోజు వాలంటీర్ అందరికీ కూడా దగాదిగా ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబు గారు దక్కుతుంది. ఎందుకంటే మేము అడగకుండానే మాకు ఆ రోజు హామీ ఇచ్చారు. ఈరోజు హామీ అడుగుతుంటే మీరు జీవోలను లేరని చెప్పి అని చంద్రబాబు నాయుడు గారు అలాగే వాలంటీర్ శాఖ మంత్రి డోలా గారు కూడా నిర్ణయించడం జరుగుతుంది. మేము జీవోలో లేనప్పుడు వరదల్లో మేము ఏ విధంగా వాడుకున్నారు సార్ మిమ్మల్ని? విజయవాడకు వరదలు వచ్చినప్పుడు వాలంటీర్ని ఏ విధంగా మీరు ఉపయోగించుకున్నారు? వాళ్ళిద్దరు వాళ్ళతో అవసరం వచ్చినప్పుడు మీరు వాడుకుంటారు, అవసరం వచ్చిన తర్వాత మమ్మల్ని తీసేస్తారా? అంటే వాలంటీర్లు మా పనికి మాల ఉంటారా మీరు మీ సిచ్యువేషన్లో? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని మాకు నెరవేర్చాలని అడుగుతున్నాము. అదేవిధంగానే వాలంటీర్లు అందరూ కూడా నేడు ఉగాది పండుగ చేసుకోకుండా వాలంటీర్ అందరూ రోడ్డు ఎక్కి మేము ఈ దినాన్ని నిరసన తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీరేమో అధికారమో మీ ఇళ్ళల్లో మీ ఆఫీసులో ఉగాది కార్యక్రమం చేసుకుంటే వాలంటీర్ అందరికీ ఉపాధి లేక నిరుద్యోగంతో మేము రోడ్డు ఎక్కి నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు మీరు మీకేమో తీపి కబురు, మాకేమో దగాది. మేము ఒక వాలంటీర్ అందరికీ దగాది కార్యక్రమం ఏర్పడింది. దయచేసి మేము అందరం కూడా వాలంటీర్స్ అందరూ కూడా మేము చెప్తాం, దయచేసి వేడుకుంటాం సార్. మీరు అందరూ వాలంటీర్ అందరూ కూడా నిరుత్సాహపడి రోడ్డు మీద ఎక్కి వాలంటీర్ అందరూ ఆత్మహత్య చేసుకునే స్థితిలో వచ్చినాయి. మీరు పండగ అయితే మాకు పండగ లేదు. కరోనా టైంలో మేము చేసిన సేవ జీవితంలో ఏ డిపార్ట్మెంట్ చేయని సేవ మేము చేశాం. అలాంటి వాలంటీర్ అందరూ కూడా మమ్మల్ని గుర్తించకుండా ఈ పొద్దు మమ్మల్ని రోడ్డు పాలు చేశారు. ఈ పాపం ఎవరు అనుకుంటారు సార్? ఇది వాలంటీర్ ఎంతోమంది స్త్రీలు, ఎంతోమంది నిరుద్యోగులు, ఎంతోమంది జీవితం లేక రోడ్డు మీద పడి బాధపడుతుండగా మమ్మల్ని చిన్న చూపు చూసి మీరు అందరూ కూడా మన విధుల్లోకి తీసుకుపోతున్నారు. మేమేమన్నా మిమ్మల్ని హామీ అడిగినామా మాకు పదివేలు ఇవ్వమని? మీరే మీరు హామీ ఇచ్చారు, మీకే మీరు పదివేలు ఇస్తామని చెప్పారు. మీరే ఉగాది పండుగ రోజు తీపి కరువు అని చెప్పారు. ఈరోజు ఉగాది పండగ మా తీపి కరువు ఎక్కడ? మీరు ఇచ్చిన హామీ మాకు ఎక్కడ ఎక్కడ నెరవేరుస్తారు మీరు అందరూ?
రఫీ, రఫీ,
ఆ రోజేమో పంచు పంచు వస్త్రాలతో, పంచు కట్ట వస్త్రాలతో, పంచు బొట్టుతో మీరు పెట్టుకొని మాకు హామీ ఇచ్చారు. ఈరోజు ఎక్కడ వెళ్ళింది మాకు? మా హామీ నెరవేర్చండి మేము అడుగుతున్నాము. లేక ఈరోజు ఉగాది పండగ ఇంతమంది లేడీస్ వాళ్ళు కంటిన్యూ నీరు పెట్టుకొని రోడ్డు మీద పండగ, ఇంట్లో పండగ వదిలిపెట్టి కార్యక్రమం రోడ్డు ఎక్కి నిరసన తెలియజేస్తున్నారు. ఇలాంటి ఇటువంటి ఘనత మీకు ఒక్కరి దగ్గర దక్కుతుందని చెప్పి మేము వేడుకుంటున్నాము. అలాగే వరదలు వచ్చినప్పుడు వాలంటీర్లు అందరూ కూడా జీవో లేదు, జీవో లేదు అని చెప్పని ప్రతిసారి రెన్యువల్ లేదు, జీవో లేదు, ఎన్నిసార్లు అసెంబ్లీలో మాట్లాడినా కూడా జీవో లేదని చెప్పి మీరు అంటున్నారు. సార్ జీవో లేనప్పుడు మా గతంలో జూన్ వరకు జూలై వరకు మా శాలరీ బిల్లు పడింది. ఏ విధంగా ఇచ్చారు సార్ మీరు శాలరీ మాకు? సరే జీవో లేదంటారు, మీరు జీవో నెరవేర్చండి.
ఓ పేపర్ పేపర్
ఒక వాలంటీర్గా ఐదు వేలు మీ చిన్న ఉద్యోగస్తులకు జీవో నెరవేర్చడం అది పెద్ద నేరమా? అది మీ మీరు గవర్నమెంట్ మీద కూడా జీవో పెద్ద విషయం కాదండి. ఎంతమంది అండి మీరు జీవో నెరవేర్చడము? ఎన్నో కార్యక్రమాలు మీరు జీవో ఇచ్చిన వాళ్ళకి వాలంటీర్ ఉద్యోగం మీద జీవో నెరవేర్చలేదా? మేము చేసిన అన్యాయం ఏముంది? మేమేం మేము ప్రతిపక్ష పార్టీకి మేము వ్యతిరేకం కాదండి. అన్ని పార్టీలు మాకు సమానమే. మేము అందరికి సేవ చేశాము, అందరికి పథకాలు అందించాము, ప్రతి ఒక్కరు కూడా మేము నెరవేర్చాము. అలాంటి వాలంటీర్ వ్యవస్థ ఈ పొద్దు మమ్మల్ని రోడ్డు మీద ఒక్కరిద్దరు కాదండి, మీరు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు నిరుద్యోగుల పడినాము, రోడ్డు మీద పడినాము. ఆత్మహత్యలు ఇప్పటికే స్టేట్లో రాష్ట్రంలో ఐదు మంది వాలంటీర్లు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఆ సిచ్యువేషన్ ఎవరికి వాలంటీర్ తలుచుకుని మాకు ఎంతో గుండె బాధ కలుగుతుంది. రేపు పొద్దున్న నుంచి వాలంటీర్లు కూడా ఉపాధి లేక చాలా మంది రోడ్డు ఎక్కి పడ్డారు. మీరు గవర్నమెంట్ తలుచుకుని జీవో ఇవ్వచ్చు, మీరు ఎందుకు జీవో ఇవ్వకున్నారు అంటే మా మీద చిన్న చూపు, చిన్న దయ, కరుణ దయ లేదా? చంద్రబాబు నాయుడు సీఎం గారు నలభై నలభై సంవత్సరాలు అనుభవం గల వ్యక్తి అని మీరు అంటున్నారు. నలభై సంవత్సరాలు మీరు మాకు తండ్రి లాంటి వాళ్ళు. చంద్రబాబు గారు మీరు మాకు తండ్రి లాంటి వాళ్ళు సార్. తండ్రి ఒకసారి మేము బిడ్డలు ఏమైనా తప్పు చేసింటాం క్షమించుకునే మీ దగ్గర ఉండాలా, క్షమించి మాకు దయచేసి మాకు ఉద్యోగం మాకు ఇప్పియండి. మీరు అనుకుంటే ఏం చేయొచ్చు సార్. ఉగాది మేము తీపి విషయం మీరు ఈరోజు ఉగాది రోజు కోసం మేము ఎదురు చూస్తున్నాం. ఉగాది నాడు ఉగాది, రేపు ఈరోజు వాలంటీర్ దగాదిగా ఏర్పడింది. ఈరోజు మేమందరం కూడా చాలా బాధతో మేమందరం విన్నించుకుంటాం సార్. దయచేసి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గుడికే మీరు గుడికే పిఠాపురం సభలో మా మీ ఆడపిల్లల కింద వాలంటీర్ ఆడపిల్లలకు మీ ఎటువంటి గుడికే మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి మీరు హామీ ఇచ్చారు.
ఐపీఎల్
కరెక్టే, మా హామీ వరకు మేము నెరవేర్చి అడుగుతున్నాం సార్. మీరు కూడా దయచేసి.
ఐదు ఐదు.